హలో అందరికీ, అందరూ బాగున్నారండి? సంక్రాంతి దగ్గరకు వచ్చేస్తుంది కదండి. సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చే వాటిలో ఒకటైనది ముగ్గుల పోటీ కదండి. మా రాజమండ్రిలో అయితే ముగ్గుల పోటీని అయితే ఏర్పాటు చేశారు. మేము ఉంటున్న వీధిలో, మా వార్డులో అయితే ముగ్గుల పోటీ అవుతుందండి. అలాగే ప్రతి వార్డులో కూడా రాజమండ్రిలో ముగ్గుల పోటీని అయితే ఏర్పాటు చేశారు. ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే ఏర్పాటు చేస్తారంట. ఈ దీన్ని ఇక్కడ ఎమ్మెల్యే అయినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అయితే ఏర్పాటు చేశారనమాట ముగ్గుల పోటీలను. ఈ ముగ్గుల పోటీల్లో గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ గిఫ్ట్స్. ఇంకా ముగ్గులు వేసిన ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేస్తున్నారు. ముగ్గులు అయితే చాలా బాగా వేశారండి ప్రతి ఒక్కరు కూడా. ప్రతి ఒక్కళ్ళు ఎంత టాలెంట్ ఉందో తెలియదు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నారు. ఎక్కువ ముగ్గులు అయితే వేశారు. చూడండి ఎంత బాగా వేశారు, అసలు పెయింటింగ్ లాగా ఉందన్నమాట. అసలు రోడ్డు పైన అంత నీట్గా వేయడం చాలా గ్రేట్ కదా. ముగ్గులు చూస్తూ ఉంటే ఒక్కొక్కరిలో ఎంత టాలెంట్ ఉందా అని అనిపించింది నాకైతే మాత్రంగా. నేనైతే ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేయలేదు. నాకు చిన్న చిన్న ముగ్గులు తప్ప ఇలా పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావు. ఇక్కడ చూడండి, అమ్మవారు ప్రతిమను పెట్టి చాలా బాగా సంక్రాంతి అంతా ఈ ముగ్గులోనే ఉందేమో అనిపించింది నాకు. మొత్తం సంక్రాంతి గురించి వివరిస్తూ ఈ ముగ్గు అయితే వేశారనమాట చాలా బాగా. అలా ముగ్గులు అయితే ప్రతి ఒక్కరు కూడా వేస్తూ వచ్చారు. చూడండి, ఇక్కడ శివలింగం మధ్యలో వేశారు. ఇలా చాలా బాగుంది ఈ ముగ్గు అయితే. ఇదిగోండి, సంక్రాంతి వాతావరణం అయితే ఆ ముగ్గుల పోటీకి వెళ్ళగానే మాకు అనిపించింది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరిని కూడా వెళ్ళామన్నమాట. చిన్నపిల్లలు అందరూ కూడా ఆడుకున్నారు. మా పిల్లలు అక్కడ సాంగ్స్ పెట్టారనమాట. మేమైతే మా ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు అందరూ ముగ్గులు వేశారు. వాళ్ళకైతే ఎంకరేజ్ చేసాము. ఎంకరేజ్ చేస్తూ వీడియోలు తీసుకుంటూ అలా మాట్లాడుకుంటూ సరదాగా అయితే ఆ రోజు గడిపామన్నమాట. మొన్నే పెట్టారు ఈ ముగ్గుల పోటీని. మూడు రోడ్లు నిండిపోయాయండి. ఇటువైపు ఇటువైపు అటువైపు మిడిల్ మిడిల్లో మొత్తం కూడా ముగ్గులే ముగ్గులు, ఫుల్ ముగ్గులతో కలకలలాడిపోయింది అయితే ఆ రోజైతే మాత్రం. చూడండి ఎంత బాగా వేశారో ముగ్గులు. కృష్ణయ్య బొమ్మ వేశారు అక్కడ. చిన్న చిన్న ముగ్గుల నుండి పెద్ద పెద్ద ముగ్గుల వరకు ఉన్నాయన్నమాట. ఇందులో గిఫ్ట్స్ అయితే ఫస్ట్ ముగ్గుకి సోఫా సెట్ ఇచ్చారు. సెకండ్ ముగ్గుకి వచ్చేసి బీరువా, థర్డ్ ముగ్గుకి డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్స్కి ఆ గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు లాస్ట్లో ఏ ఏ ముగ్గుకి ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిందో మీకు చూపిస్తాను. అలాగే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేశారు. చాలా బాగుంటుంది కదండి ఇలా సంక్రాంతి ముందు ముగ్గులు పోటీ పెట్టుకుంటే.
ఈ ముగ్గుతో ముగ్గులు అయితే కంప్లీట్ అయిపోయింది. వీళ్ళందరూ జడ్జెస్ లాగా అనమాట డిసైడ్ చేశారు ఏ ముగ్గు బాగుందా అని చెప్పి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఏ ఏ ముగ్గులకి ఇవ్వాలని. వీళ్ళకి కష్టమే అనిపించింది, ఎందుకంటే మ్యాక్సిమం ముగ్గులు అయితే చాలా బాగున్నాయి, అన్ని ముగ్గులు కూడా చాలా బాగున్నాయి. వాటిలో ఎంచుకోవడం అంటే కష్టంలా అనిపించింది నాకైతే. ఈవినింగ్ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అయితే వచ్చారండి. వచ్చి చాలా బాగా మాట్లాడారు, స్పీచ్ బాగా ఇచ్చారు. ఇప్పుడు మనం అలాగే మనకి అనౌన్స్ చేశారనమాట ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎవరని. ఫస్ట్ గిఫ్ట్ అయితే ఈ ముగ్గుకు వచ్చిందండి. అమ్మవారి ప్రతిమను పెట్టి వేశారు, చాలా బాగుంది. సెకండ్ అయితే మనకి మా ఎదురింటి ఆవిడే సుధారాణి గారు వేశారు ఈ ముగ్గు. మధ్యలో అమ్మవారు అమ్మవారు బొమ్మ వేసి చుట్టూ నవధాన్యాలు అయితే వేశారనమాట. థర్డ్ ప్రైజ్ ఈ ముగ్గుకు వచ్చిందండి. అసలు రోడ్డు పైన ఎంత నీట్గా వేయడం చాలా గ్రేట్ అనిపించింది ముగ్గులైతే. ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.